ಶ್ರೀ ಹನುಮ ನಾಯದ ಪಲಿಕಿನ ಸೀತಾರಾಮ ಕಥಾ ನೇ ಪಲಿಕ ಸೀತಾರಾಮ ಕಥ హనుమంతుడు అంజనీసుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు పోయి రాగల తీరుడు మహిమో శత్రుకర్షణుడు జాంబవదాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలిసి కొన తన తండ్రి అయిన వాయుదేవులకు సూర్య చంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే రోమ రోమమున పులకితుడయ్యే కాయము పెంచే దక్షిణ దిశగా లంక చేరగా పవన పవనతనయుని పదగ్టనకే పర్వత రాజము గడ గడ వణకే ఫల పుష్పాదులు జల జల పరిమళాలూ గిరి శిఖరాలూ నిందే పగిలిసి థాగే రత్నకాతులు నలు దిశల మెరను